తెలంగాణకు వాచ్ డాగ్ల అంటే కాపలా కుక్కలా ఉంటా అని మీలాగా పందికొక్కుల తెలంగాణ సంపదను దోచుకున్న వ్యక్తులు గారు కాంగ్రెస్ నాయకులు. ప్రత్యేకించి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారిని ఉద్దేశించి మీరు మాట్లాడుతున్న మాటలు తెలంగాణ సమాజం గమనిస్తున్నది జగదీష్ రెడ్డి గారు. సేమ్ టైం బీసీల పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏందో ఈ ప్రకటనతో తేలిపోయిన పరిస్థితి. ఇలా కేసీఆర్ గారితో కలిసి మీరు ఈ రాష్ట్రాన్ని దోచుకున్న తీరు ఏదైతే ఉందో అది ఎవరు చెప్పినా కూడా మిమ్మల్ని తెలంగాణ రాష్ట్రాన్ని పంది కొక్కుల్లా మేసిందనేదే ఇప్పుడు అంటున్న పరిస్థితి. మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఇలా బండి కింద కుక్కలా ఇలా పిసిసి ప్రెసిడెంట్ మాట్లాడుతుండని ఇలా మాట్లాడుతున్నది ఏదైతే ఉందో ఫస్ట్ మీరు పంది కొక్కుల్లా మేసిన విషయాన్ని గుర్తుపెట్టుకొని మాట్లాడితే మంచిదని హెచ్చరిస్తున్నాం. ఇలాంటి పనికిరాని స్టేట్మెంట్స్తోనే మీ పార్టీ పతనమైంది, పాతాళంలోకి పోయింది. దాన్ని రక్షించుకునే మాట పక్కన పెట్టి బీసీ నాయకుల పట్ల మీరు వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, మీరు ప్రవర్తిస్తున్న తీరు బీసీ సమాజం మొత్తం కూడా ఇలా గమనిస్తుందనే అంశాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. ఏ రోజు బీసీలకు మేలు చేయని మీరు ఇలా బీసీల గురించి మాట్లాడుతున్నారు, తెలంగాణ గురించి మాట్లాడుతున్నారు. తెలంగాణకు ఒక ద్రోహుల్లా మారిన పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. కాపలా కుక్కల్లా ఈరోజు అనే పదం మీకు పదే పదే గుర్తొస్తుంది కాబట్టి ఆ కుక్క పంచాయతీ తెచ్చిందని నేను అనుకుంటున్నాను.